అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఈ దసరా కానుకగా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను వేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ దసరా కానుకగా రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ pm kisan రెండో విడత కింద మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున pm kisan ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని, మరి కేవలం నాలుగు రోజులు మాత్రమే గడువు ఉంది. మరి నాలుగు రోజుల్లోపు ప్రతి రైతన్న కూడా ఇలా చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan రెండో విడత ఏడు వేల రూపాయలు జమ అవుతుందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం తాజాగా ప్రకటించడం జరిగింది. మరి ఏపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ఈ నాలుగు రోజుల్లోపు అంటే ఈ నెల ముప్పయో తారీఖు లోపు రైతులు చేయాల్సినటువంటి పనులేంటి, ముఖ్యంగా ఏ రైతులకు ముందుగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన డబ్బులు అకౌంట్లోకి రావడం జరుగుతుంది, మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి యొక్క డబ్బులు అనేది అకౌంట్లోకి వస్తాయనే వివరాలతో మీకు మరింత సమాచారాన్ని నేను తెలియజేస్తాను. దయచేసి ప్రతి రైతన్న కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీ ఫోన్లో ఉన్నటువంటి మీ బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క వీడియో లింకును షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవాలి అంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ అందరికంటే ముందుగా మీ derangula Mahesh ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ దసరా మరియు దీపావళి కానుకగా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm kisan అనే పథకం ద్వారా ఏదైతే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం ప్రకటించిందో, ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. తొలి విడతలో ఏడు వేలు ఇస్తాం, రెండో విడతలో ఏడు వేలు ఇస్తాం, మూడో విడతలో ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా ప్రకటించాయో అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకంలో భాగంగా తొలి విడత ఏడు వేల రూపాయలను ఆల్రెడీ ఏపీ ప్రభుత్వం మనకు విడుదల చేసేయడం జరిగింది. దాదాపు నలభై ఏడు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు ఈ తొలి విడత డబ్బుల కింద జమ అయిపోవడం జరిగింది రైతుల ఖాతాల్లోకి. ఇక రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ను వేయడానికి ప్రభుత్వం డేట్ కూడా ఫిక్స్ చేసేసింది. ఈ డేట్ మీకు అందరికీ ఆల్రెడీ తెలుసు. మరి యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan రెండో విడత ఏడు వేల రూపాయలు మీకు రావాలంటే ఈ నెల ముప్పయో తారీఖు లోపు రైతులు కొన్ని పనులు చేయాలి. ఈ పనులు ఏంటనేది మీకు నేను తెలియజేస్తాను. ఈ పనులు మీరు చేస్తేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలను చూస్తే ముఖ్యంగా ఈ నెల ముప్పయో తారీఖు లోపు ప్రతి రైతు కూడా చేయాల్సినటువంటి కొన్ని పనులు కనుక చూస్తే ముఖ్యంగా ప్రతి రైతు కూడా మొట్టమొదటిగా ఈ నెల ముప్పయో తారీఖు లోపు ఈ క్రాఫ్ అనేది చేసుకోవాలి. ప్రభుత్వం ఇప్పటికే గడువు అనేది పొడిగించడం జరిగింది. ఈ నెల ముప్పై తారీఖు లోపు ఏ రైతు అయితే ఏ పంట అయితే వేస్తారో ఆ పంటకు సంబంధించిన వివరాలన్నీ కూడా ఈ క్రాఫ్లో మీరు నమోదు చేయించుకోవాలి. మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. ఈ రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ క్రాఫ్ అనేది చేయించుకోండి. ఈ నెల ముప్పై తారీఖు లోపు మీరు ఈ క్రాఫ్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయా రావా అనేది తెలిసిపోతుంది. ఒకవేళ ఈ క్రాఫ్ కనుక మీకు చేసుకోకపోతే ఈ యొక్క డబ్బులు మీకు వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ క్రాఫ్ డేటా ఆధారంగానే ఈ అన్నదాత సుఖీభవ pm kisan కానీ, పంట నష్టపరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీ కానీ, రాయితీ విత్తనాలు కానీ, రాయితీ ఈ యొక్క ఎరువులు కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ నెల ముప్పయో తారీఖులో మరొక నాలుగు రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ నాలుగు రోజుల్లో ప్రతి రైతన్న కూడా ఈ క్రాఫ్ అనేది చేయించుకోండి. మీ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ క్రాఫ్ అనేది నమోదు చేయించుకోండి. ఎవరు కూడా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మరి ఈ క్రాఫ్ చేయించుకున్న తర్వాత ప్రతి రైతు కూడా అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు రావాలి అంటే ఆల్రెడీ మీకు తొలి విడత డబ్బులు జమ అయి ఉంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. రెండో విడత డబ్బులు కూడా మీకు జమ కావడం జరుగుతుంది. ఒక బ్యాంక్ అకౌంట్ ఏం ప్రాబ్లం లేకుండా చూసుకుంటే సరిపోతుంది. లేదా మీకు ఆల్రెడీ తొలి విడత డబ్బులు రాకుండా ఉన్నా ఇప్పుడు కొత్తగా మీరు అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి అప్లై చేసుకున్న మీరు చేయాల్సింది ఏంటంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క ముందుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ప్రతి రైతన్న కూడా చే చూసుకోవాల్సినటువంటిది ఏంటంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు ఉన్నారా లేదా అని తెలుసుకోవడానికి మీ గ్రామ వార్డు సచివాలయాల్లో మీరు తెలుసుకునేటువంటి అవకాశం ఉంది. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో జాయిన్ అవ్వండి. మళ్ళీ రెండోదిగా చూసుకుంటే మనకు ఈకేవైసీ ఈకేవైసీ అనేది తప్పనిసరి. నేను ప్రతి వీడియోలో కూడా రైతులకు పదే పదే గుర్తు చేస్తూ ఉన్నాను. ఈ ఈకేవైసీ అనేది కనుక లేకపోతే ఏ రైతుకు కూడా ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. తప్పకుండా ఈకేవైసీ అనేది చేసుకోండి. ఈకేవైసీని రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి, ఇంట్లో కూర్చుని P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ వచ్చేటువంటి ఫస్ట్ లింక్ క్లిక్ చేస్తే మీకు అక్కడ మళ్ళీ కూడా ఈకేవైసీ అని చెప్పి ఒక ఆప్షన్ చూపిస్తుంది. ఆ ఈకేవైసీ పైన ఆప్షన్ క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ కనుక మీ యొక్క ఓటీపీ అనేది ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. చాలా సింపుల్గా ఇంట్లో కూర్చునే మీరు ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేయొచ్చు. మరి ఒకవేళ ఈకేవైసీ కనుక అయిపోయి ఉంటే ఎన్పిసిఐ లింక్ అంటే మీరు ఏదైతే బ్యాంక్ ఖాతా కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే కనుక మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది అకౌంట్లోకి రావు. కాబట్టి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి మీ యొక్క అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ చేసుకోండి. ముందుగా బ్యాంకుకి వెళ్ళి తర్వాత ఏదైనా నెట్ సెంటర్కి వచ్చి మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వచ్చైనా సరే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేయించుకోండి. అప్పుడే మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డబ్బులు అనేది నేరుగా జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ఇవి చాలా తప్పనిసరి అండి, ఇవి తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకున్నా, అలాగే ఈ యొక్క భూ యజమానులు ఎవరైనా చనిపోయినట్లయితే వారి స్థానంలో వారి భార్య పిల్లలు అప్లై చేసుకోవాలనుకున్నా, భూ భూ క్రయ విక్రయాలు చేసుకున్నటువంటి వారు కొత్తగా అప్లై చేసుకోవాలన్నా కానీ ఒకసారి మీ యొక్క రైతు భరోసా కేంద్రంలో సంప్రదించి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక pm kisan అయితే మీరు ఎక్కడైనా సరే అప్లై చేసుకోవచ్చు. మీ సేవ లేదా సిఎస్సి సెంటర్లో ఈ pm kisan పథకానికి మీరు అప్లై చేసుకున్నటువంటి అవకాశాన్ని అయితే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే కల్పించాయి. మీరు అప్లై చేసుకున్న తర్వాత అర్హుల జాబితాలో మీ పేరు వచ్చిందా లేదా తెలుసుకోవడానికి ముఖ్యంగా ఏపీలో ఉన్నటువంటి రైతులంతా కూడా Annadata Sukhibhava A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ now your status అని చెప్పి ఉంటుంది. అక్కడ రైతు కనుక ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి క్యాప్చా ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే అక్కడ మీ పేరు అనేది కనిపిస్తుంది. అక్కడ లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది తెలిసిపోతుంది. ఇట్లా చెక్ చేసుకోండి. ఇక pm kisan అప్లై చేసుకున్నటువంటి రైతులైతే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అందులో మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ యొక్క గ్రామం పేరు అనేది ఎంటర్ చేసి అక్కడ వచ్చేటువంటి లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయి, pm kisan డబ్బులు వస్తాయి. చాలామంది రైతులు ఏంటంటే అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకుంటే pm kisan కూడా వస్తుంది కదా అని అనుకుంటున్నారు. లేదా pm kisan అప్లై చేసుకుంటే అన్నదాత సుఖీభవ కూడా వస్తుందని చాలామంది రైతులు పొరపాటు పడుతున్నారు. అట్లా కాదు, అన్నదాత సుఖీభవకు సపరేట్గా అప్లై చేసుకోవాలి, pm kisan కూడా మీరు సపరేట్గా అప్లై చేసుకోవాలి. ఇట్లా మీరు అప్లై చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదు. కాబట్టి ఇది కూడా ఒకసారి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. తర్వాత ఈకేవైసీ చెక్ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ కూడా చెక్ చేసుకోండి. అలాగే ఇటీవల కేంద్ర ప్రభుత్వం మీరు రైతులా కాదా అని చెప్పి తెలుసుకోవడానికి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ తీసుకొచ్చింది. చాలామంది ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఒకవేళ ఎవరైనా మిస్ అయ్యింటే ఒకసారి రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి ఒకవేళ అవకాశం ఉంటే ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకుంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల డబ్బులు కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల డబ్బులు కానీ మీకు రావడం జరుగుతుంది. మరి ఈ దసరా మరియు దీపావళి కానుకగా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలు, pm kisan ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున అంటే వచ్చే నెల పద్దెనిమిదో తారీఖున ప్రతి రైతు ఖాతాకు కూడా జమ చేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి త్వరలోనే అర్హుల జాబితా కూడా వస్తుంది. అర్హుల జాబితాలో మీ పేర్లు నేను చెప్పినట్లుగా చెక్ చేసుకోండి. ఇక ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. అలాగే ఈసారి కౌలు రైతులకు కూడా ఒక్కొక్క రైతుకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఒక్కొక్క రైతుకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి కౌలు రైతులు కూడా ఒకసారి రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి మీకు జాబితాలో పేరుందా లేదా, మీకు సీసీఆర్సీ కార్డు కలిగి ఉన్నారా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఈ విధంగా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ యొక్క రైతులకు సంబంధించిన వివరాలన్నీ కూడా మీకోసం మీ derangula Mahesh ఛానల్ తీసుకొస్తూ ఉంటుంది. మరి అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున అన్నదాత సుఖీభవ pm kisan రెండో విడత ఏడు వేల రూపాయలు మరొకసారి మీ ఖాతాల్లోకి జమ చేయబోతుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ ద్వారా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.